ప్రభు అయిన యెషువ మెస్సీ నామములో మీ అందరికీ వందనములు. Sokuleru గిరిజన ప్రాంతంలో సువార్త ప్రకటించుటకు వెళ్ళుటకు అవసరమైన మెడిసిన్, వస్త్రాలు, ఆహారం, విత్తనాలు కొరకు క్షేమకరమైన ప్రయాణం కొరకు ప్రార్థించమనవి. మూడు సంవత్సరాల క్రితం ఇదే మారేడుమిల్లి ఘాట్ రోడ్లో మేం ప్రయాణిస్తున్న ట్రావెల్స్ కారు పొగలు కక్కుతూ ఆగిపోయింది. అర్ధరాత్రి ఒంటి గంటకు తాడు కట్టి లాక్కుని రాజమండ్రి చేరాము. ఎవరికి వారు చెదిరిపోయాము. మా చెల్లి ఒక పాత లూనాపై ఘాట్ రోడ్లో చీకట్లో డ్రైవ్ చేసుకుని మారేడుమిల్లు అడవిలో రాత్రికి చేరింది. చుట్టూ కోతులు, ఎత్తైన కొండలు, లోయలు, మలుపులు దాటింది. డ్రైవింగ్ పెద్దగా అలవాటు లేదు. దేవుని దూతలే నడిపించారు. చుట్టుపక్కల ముప్పై గ్రామాల్లో చర్చి లేదు. ఇదే మొదటి కొండరెడ్ల విశ్వాసుల గ్రామం. రేకులతో, మట్టితో, కర్రలతో మందిరం కట్టాలని ప్రార్థించండి. వందనములు.